Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దాము. టిప్ నెంబర్ 1, మనము ఆనియన్స్ కానీ కాయగూరలను కానీ కట్ చేయడానికి ఈ విధంగా కటింగ్ బోర్డు ఉంటే దానిపైన కట్ చేస్తాం కదా. ఇప్పుడు మా ఇంట్లో కటింగ్ బోర్డు లేదు, మేము చేతులతో కట్ చేస్తాము. ఒక్కోసారి టైం లేనప్పుడు మనము కుక్కర్ లోపలకు అలాగే ఆనియన్స్ను వేస్తాం కదా, కాయగూరలను కూడా అలాగే కట్ చేసి వేస్తాం కదా. ఆ టైంలో spoon తీసుకుని చేతులకు వేసుకుని ఒక rubber band వేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీరు ఆనియన్స్ కానీ కాయగూరలు కానీ తొందర తొందరగా కట్ చేయవచ్చు. చూడండి, చూపిస్తున్నాను. ఈ విధంగా కట్ చేయడం వలన చేతులకు తగులుతుంది అనే భయం కూడా ఉండదండి. తొందరగాను కట్ చేయవచ్చు. ట్రై చేసి చూడండి, ఈ టిప్పు బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 2, గాజు బాటల్లో మనము వెల్లుల్లి శొంఠి పేస్ట్ వేస్తాం కదా, లేకపోతే మసాలా ఐటమ్స్ కూడా పెడతాం కదా. మీరు ఎంత వాష్ చేసినా కూడా అదే స్మెల్ అనేది వస్తుంది. మీరు న్యూస్ పేపర్ కానీ నోట్బుక్ పేపర్ కానీ దీని లోపలకు వేసి నీళ్లు వేయండి. రాత్రి అంతా అలాగే వదిలేయాలండి. మూత వేసి రాత్రి అంతా అలాగే వదిలేయండి. నేను నెక్స్ట్ డే చూపిస్తున్నానండి.
ఈ విధంగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు బాగా షేక్ చేయండి.
తర్వాత నీళ్ళను తీసి ట్యాప్ వాటర్తో వాష్ చేసుకుంటే మీకు దీంట్లో ఏ స్మెల్ అనేది రాదండి. మీరు తర్వాత యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, ఈ టిప్పు బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 3, పాత నైటీలు మనం పక్కన పడేస్తాం కదా, యూజ్ చేయము కదా. ఇప్పుడు ఎక్కువగా పాత nighty అయ్యింది అంటే ఎవరికి ఇవ్వడానికి కూడా కాదు కదా. మీరు ఏం చేయాలి అంటే ఈ విధంగా ఒక rubber band వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా దీని లోపలకు మీరు యూజ్ చేయకుండా ఉండే బట్టలు, కలర్ షేడ్ అయినవి, తర్వాత దుప్పటాలు, పిల్లల బట్టలు ఎక్కువగానే ఉంటాయి కదా, అవి నేను యూజ్ చేయడం లేదండి. దీని లోపలకు వేసి సేమ్ వీడియోలో చూపించే విధంగా ఫ్రిల్స్ చేసుకొని ఒక rubber band అనేది వేయండి. పిల్లలు కూర్చోవడానికి కూడా ఇష్టపడతారండి, చూడడానికి బాగుంటుంది. మీ ఇంట్లో పాత nighty ఉంటే ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేసి చూడండి, బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 4, గోధుమ పిండి కొంచెం మిగిలి ఉంటుంది కదా, మీరు ఏం చేయాలి అంటే దోశ ప్యాను తిప్పి దానిపైన వేడి చేసుకోండి. సేమ్ ఈ విధంగా ఒక కప్తో ఒత్తి రెండు సైడ్లు బాగా వేడి చేసుకోవాలండి. ఒక చిన్న కప్ తీసుకుని దీనిలో కొబ్బరి నూనె, తర్వాత దేవుని పూజకు ఇచ్చేసే karpooram, కొంచెం pasupu వేసి ఇది కూడా వేడి చేసుకోవాలండి. మీరు ఫస్ట్లోనే పిండి వేడి చేసుకున్నారు కదా, దానిపైన ఇది వేయండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసుకుని పిల్లలు అకస్మాత్తుగా పడతారు కదా, చేతులు మోకాలు నొప్పి అంటారు. అలాగే వయసు అయిన వాళ్ళు కూడా మోకాళ్ళు మోచేతులు నొప్పి అంటారు కదా, వాళ్లకు ఇది వేడివేడిగా పెట్టాలండి. అంటే ఎక్కడ నొప్పి అంటారో అక్కడ వేడివేడిగా పెట్టండి. ఇది పెట్టి బట్ట అయినా కూడా కట్టవచ్చండి. ఈ విధంగా చేయడం వలన వాళ్లకు నొప్పి అనేది తొందరగా తక్కువ అవుతుంది. ట్రై చేయండి మీరు ఒకసారి. వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.